Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. మరొక న్యూ ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. గుంటూరు సిటీలో మంచి ప్రైమ్ లొకేషన్లో ప్రీమియంగా నిర్మించిన 2 BHK flats కోసం మీరు కనుక చూస్తున్నట్లయితే ఈ ఫ్లాట్స్ మీకోసమే. గుంటూరు ముత్యాలరెడ్డి నగర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో 1300 SFT కలిగిన 2 BHK brand new flats సేల్కి ఉన్నాయి. Flats facing east and north ఫేసింగ్లో ఉంటాయి. ప్రతి ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ 55 గజాలు వస్తుంది. ఈ అపార్ట్మెంట్కి సరౌండింగ్స్లో లావిష్గా నిర్మించిన హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ గజం ధర మార్కెట్ వాల్యూ 60,000 వరకు ఉన్నది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ని వినియోగించి ఈ అపార్ట్మెంట్ని నిర్మించారు. సఫిషియెంట్గా municipal water and bore water ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ లొకేషన్ ఉంటుంది. అన్ని ప్రైమ్ స్కూల్స్, కాలేజెస్ మరియు నిత్యావసరాలకి చాలా దగ్గరగా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్కి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఈ ఫ్లాట్కి స్టార్టింగ్ స్పేషియస్గా లివింగ్ ఏరియా వస్తుంది. Grand TV unit, separate dining area వస్తుంది. దాని పక్కనే బాల్కనీ ఉంటుంది. ఓపెన్ మాడ్యులర్ కిచెన్ మంచి ప్రీమియం క్వాలిటీ కబోర్డ్స్ని వినియోగించి నిర్మించారు. కిచెన్కి పక్కనే వాష్ ఏరియా వస్తుంది. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్తో చాలా గ్రాండ్ లుక్తో ఈ ఫ్లాట్ అనేది ఉంటుంది. 1300 SFT కలిగినటువంటి ఈ ఫ్లాట్ యొక్క ప్రైస్ ఎస్ఎఫ్టీకి 5600 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరింత అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.